అందరికీ శుభోదయం. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ పెన్షన్ల పండగ. భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఈ పెన్షన్ల పంపిణీ చేయబోతోంది. ఈ స్థాయిలో పెన్షన్ల పంపిణీ ఇంత పెద్ద మొత్తంలో ఇంతమందికి ఇవ్వడం అనేది దేశంలో మరే రాష్ట్రంలో కూడా జరగడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఇవాళ నంబర్ 1 స్టేట్. ప్రస్తుతం 65 లక్షల చిల్లర మందికి ఇస్తున్నారు రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్ల పేరుతోటి. దేశంలో ఎక్కడో కూడా ఇంత నంబర్లో ఇవ్వట్లేదు. ఒకటి. రెండవది, ప్రతి నెల 4,000 రూపాయలు ఇస్తున్నారు పెన్షన్ కింద. ఇది హయ్యెస్ట్ అమౌంట్. పక్కనే ఉన్న తెలంగాణలో 2,000 రూపాయలు ఇస్తున్నారు. హయ్యెస్ట్ హర్యానాలో 3,000 రూపాయలు ఇస్తున్నారు. ఇక దేశంలో మరే రాష్ట్రంలో కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి రాష్ట్రం మరొకటి లేదు. 65 లక్షలంటే ఊహించుకోండి. మొత్తం జనాభాయే మనకి అంటే ఓటర్ల లెక్క ప్రకారం 4,13,00,000 మంది ఏమో ఉన్నారు. అందులో 65 లక్షల మందికి ప్రతి నెల ప్రభుత్వం 4,000 రూపాయలు ఇస్తోంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే నెంబర్ ఉన్నది 65 లక్షలు. అయితే ఆయన 2,850 చాలా కాలం పాటు ఆయన ఇచ్చింది 2,000 రూపాయలు, చివరిలో ఇచ్చింది 2,850 రూపాయలు. అప్పుడే నెలకి 2,000 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేది. పెద్ద అమౌంట్ చాలా ప్రభుత్వానికి. ప్రతి నెల నెల తిరగగానే 2,000 కోట్లు తీసుకొచ్చి ముందు ఈ పెన్షన్లు ఇవ్వాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఈ 2,850 నుంచి 4,000 రూపాయలకి చేయడం వల్ల 850 కోట్ల రూపాయలు ప్రతి నెల అదనంగా ప్రభుత్వం మీద భారం పడుతుంది. అంటే దాదాపుగా 2,900 కోట్లు లేక 3,000 కోట్లు ప్రతి నెల అయ్యే ఖర్చు పెన్షన్లకి. ఈ ఒక్క నెల అంటే ఈ జులైలో ఇవాళ మాత్రం 4,400 కోట్ల రూపాయలు పంపిణీ చేయబోతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా గడిచిన 3 నెలలకు కూడా పెంచినటువంటి 4,000 రూపాయలు ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశారు ఎలక్షన్లో. ఆ మేరకి జులై నెల పింఛను 4,000 రూపాయలతో పాటు ఏప్రిల్, మే, జూన్ నెల పింఛను గతంలో 3,000 ఉండేది కాబట్టి ఆ తేడా 1,000 రూపాయలు కలుపుతారు. 3 నెలలకి 3,000 కాబట్టి జులై నెల పింఛను 4,000, ఇది 3,000, మొత్తం 7,000 రూపాయలు ఇవాళ అందుతోంది దాదాపు 65 లక్షల మందికి. దీనివల్ల మొత్తం 4,400 కోట్ల రూపాయలు భారం పడుతోంది ఈ నెల ప్రభుత్వం మీద. సరే, ఈ నెల ప్రత్యేకత పక్కన పెడితే ప్రతి నెల కూడా దాదాపు 3,000 కోట్ల రూపాయల భారం ఉంటుంది పెన్షన్ల పేరుతోటి. 3,000 కోట్లు ప్రతి నెల అంటే సంవత్సరానికి అరౌండ్ 35,000 క్రోర్. ఇంత పెద్ద మొత్తాన్ని ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా భరించగలదు, ఈ పెన్షన్ల స్కీమ్ని ఎలా కొనసాగించగలదు అనేది పెద్ద సవాలు. ఇక ఎవరికి ఇస్తున్నారు ఏమిటి అనే కొన్ని వివరాల్లోకి వెళితే 28 వర్గాలకు ఇస్తున్నారట. 28 వర్గాలంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, HIV బాధితులు, కళాకారులు. వీళ్ళకి నెలకి 4,000 రూపాయలు. ఇంత విస్తృతంగా సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాలకి ఒక సంక్షేమ పథకాన్ని ఇవ్వడం బహుశా దేశంలో ఇంత పెద్ద స్థాయిలో ఇదే మొదటిది. వీళ్ళకి 4,000 రూపాయలు అయితే ఈ దివ్యాంగులకి ఇచ్చేది 3,000 నుంచి 6,000 రూపాయలకి పెంచారు. ఒక్కసారి డబల్ చేశారు, 3,000 నుంచి 6,000 అవుతుంది. అదేవిధంగా తీవ్రమైన అనారోగ్యంతో వీల్ చైర్కి లేకపోతే మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళకి గతంలో 5,000 రూపాయలు ఇచ్చేవారు, దాన్ని ఏకంగా 15,000 రూపాయలకి పెంచారు. కిడ్నీ, కాలేయం, తలసేమియా ఈ బాధితులకి 5,000 నుంచి 10,000 రూపాయలకి పెంచారు. అట్లాగే కుష్ఠవ్యాధి కారణంగా వైకల్యం కనుక పొందితే వారికి నెలకి 6,000 రూపాయలు ఇస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాన్ని అందించడం హర్షించదగిన విషయమే. ఎందుకంటే గవర్నమెంట్ యొక్క సపోర్ట్ ఉన్నది అనేటువంటి భావం సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలన్నిటికీ కలుగుతుంది. అయితే ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేటువంటి ఈ సంక్షేమ పథకాన్ని నెల నెల ఇవ్వడం ప్రభుత్వానికి సాధ్యమేనా? అందులోనూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా డైర్ ఫైనాన్షియల్ స్ట్రైట్స్లో ఉన్నది, చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నది. ఇప్పుడు నెలకి ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు అరౌండ్ 2,000 కోట్లు ఉంటాయి, వృద్ధాప్య పెన్షన్లు అంతకంటే ఎక్కువ అవుతాయి. ఇది కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకి 19 నుంచి 49 ఏళ్ల మధ్య వాళ్ళకి నెలకి 1,500 రూపాయలు ఇస్తాము అనేటువంటి వాగ్దానం కూడా చేసింది ఈ కూటమి ప్రభుత్వం. మరి వారెంతమంది ఉంటారు? మహిళలు 2 కోట్లకు పైగానే ఉన్నారు ఓటర్లు. అందులో ఈ పెన్షన్దారులు 30-40 లక్షలు తీసేసినా కూడా కోటిన్నరకు పైగానే ఉంటారు. కోటిన్నరకు పైగా ప్రతి ఒక్కరికి నెలకి 1,500 రూపాయలు బ్యాంకులో వేయాలంటే ప్రభుత్వం మీద ఎంత భారం పడుతుంది? బహుశా అది కూడా ఇంకొక 3,000 కోట్ల రూపాయల వరకు కావచ్చు ప్రతి నెల. అంటే అదొక 3,000, ఇదొక 3,000, 6,000 కోట్ల రూపాయలు ఓన్లీ ఈ పెన్షన్లకే అయిపోతుంది. సామాజిక పింఛన్లు ఇవి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేటువంటి పెన్షన్లు కాదు. సామాజిక పింఛన్లే ఇంత పెద్ద భారం అయితే ఏ విధంగా ప్రభుత్వం దీనిని కంటిన్యూ చేయగలదు అనేటువంటి పెద్ద క్వశ్చన్ ఉన్నది. ఈ సవాల్ని ఎట్లా ఎదుర్కొంటుంది ఈ ప్రభుత్వం అనేది ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నటువంటి అంశం. ప్రతి మహిళకి నెలకి 1,500 రూపాయలు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ ప్రతి రెండవ వ్యక్తికి ప్రభుత్వం ఈ డబ్బు ఇస్తోంది. ఇక ఈ వృద్ధాప్య పింఛన్లు లేక సామాజిక పింఛన్లు వీటిని తీసుకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆరవ వ్యక్తికి నెలకి 4,000 రూపాయలు ఇస్తోంది. దీన్ని కంటిన్యూ చేయాలి అంటే ప్రభుత్వం చాలా ఆదాయాన్ని ఆర్జించాలి, ఇన్కమ్ని జనరేట్ చేయాలి. ఇన్కమ్ని జనరేట్ చేయటం అనే కార్యక్రమం ఇంకా ప్రారంభం కాలేదు. దాని మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈ ప్రభుత్వం ఫోకస్ చేస్తారు, డౌట్ లేదు. అయితే పోలవరం వల్ల చాలా పెద్ద ఎత్తున మనకి ఎకానమీ పెరిగే అవకాశం ఉంది. కానీ పోలవరం ఇప్పట్లో పూర్తయ్యే అవకాశాలు కనిపించటం వల్ల అది కనీసం 3-4 ఏళ్ళు పట్టచ్చు మినిమం. ఇక మరొకటి అమరావతి. అమరావతికి ముందు ఖర్చు ఉంటుంది, తర్వాత ఆదాయం వస్తుంది. సో జెస్టేషన్ పీరియడ్ ఉంది, వెంటనే డబ్బులు రావు. అదేవిధంగా పరిశ్రమల్ని పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేయగల శక్తి ఉన్నది చంద్రబాబు నాయుడు గారికి. అయితే అది కూడా ఆ పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకొని అవన్నీ ఏర్పాటు చేసి వాటి ఆపరేషన్స్ ప్రారంభమయ్యి అవి ట్యాక్స్లు కట్టడం మొదలయ్యేసరికి చాలా ఏళ్ళు గడుస్తాయి. గతంలో కియా కార్ల ఫ్యాక్టరీని చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే అది ఉత్పత్తి ప్రారంభించి ట్యాక్స్లు కట్టడం రాష్ట్ర ప్రభుత్వానికి మొదలైంది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ సవాళ్ళని ఎదుర్కొంటారు, ఈ సమస్యలను పరిష్కరిస్తారు అనేది ఇవాళ అందరూ గమనిస్తున్న విషయం.